ఈ అందరినీ ప్రగతి భవన్లో కూర్చోబెట్టి ఛాయ్ తాపించే బాధ్యత నాది. అది బూర నర్సయ్య గౌడ్ యొక్క రాజకీయ లక్ష్యం, బీజేపీ రాజకీయ లక్ష్యం. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈరోజు మన బలం మోడీ, మన బలగం క్యాడర్. బీజేపీలో ఏంటంటే ఈరోజు క్యాడరే రేపటి లీడర్. ఇది బీజేపీ విశిష్టత. సామాన్య కార్యకర్త కూడా ప్రధానమంత్రి కావచ్చు, సామాన్య కార్యకర్త కూడా కేంద్ర మంత్రి కావచ్చు. కానీ ఇట్లాంటి అవకాశం వేరే పార్టీలో ఉండదు. అందుకొరకే బీజేపీ సిద్ధాంతమైనటువంటి పార్టీ కాబట్టి సీట్లు వచ్చినా రాకున్నా, పవర్ ఉన్నా లేకున్నా ఈ పార్టీని అంటుపెట్టుకుంటారని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. ఇకపోతే ఎన్నికలు వచ్చాయి, నేను ఎంపీ అభ్యర్థిగా నిలబడుతున్నాను. మోడీ గారి ఆశీస్సులతో, బీజేపీ ఆశీస్సులతో మొదటి రౌండ్ అనే టికెట్ అనౌన్స్ కావడం జరిగింది. కానీ మీరు గ్రామాల్లో ఇంకా మనకి 8 రోజులు ఉన్నది, 7 రోజులు కేవలం ప్రచారానికి, దాని తర్వాత 2 డేస్. ఈరోజు భువనగిరిలో బీజేపీ గెలుస్తుంది, గెలుస్తుంది, గెలుస్తుంది. అది మీ యొక్క సహకారంతోనే అది సాధ్యమవుతుంది. ఈరోజు మోడీ గారు ఉన్నారు. నేను క్లుప్తంగా చెప్పాలంటే మనం గ్రామాలకు పోయినప్పుడు కూడా చెప్పండి, మోడీ అంటే 3D, Modi అంటే 3D. మనం రామాయణం 3 ముక్కలు చెప్పమంటే ఏం చెప్తారు? కట్టే, కొట్టే, తెచ్చే. ఈరోజు మోడీ అంటే 3D. 3D అంటే దేశం, ధర్మం, డెవలప్మెంట్. ఒకసారి అందరు గట్టిగా రండి, Modi 3D, Modi, Modi, Modi. అట్లనే రామాయణాన్ని 3 ముక్కలు చెప్పినట్లు మోడీ గారి గురించి 3 ముక్కలు చెప్పచ్చు. దేశం, ధర్మం, డెవలప్మెంట్. ఈ మధ్య కొందరు కమెంట్ చేస్తున్నారు, ఏమని? మా మాజీ ముఖ్యమంత్రి గారు రామాలయం, అక్షింతలు, దేవుడు, ఇదే ప్రచారం. ఈ సందర్భంగా నేను ఒకటి విజ్ఞప్తి చేస్తున్నా, వారు గుర్తించాలి. ఒక సభ్యుడు మీరే ప్రకటించారు, నేను అత్యంత భయంకరమైనటువంటి హిందువు అని ప్రకటించిన ఆయననా లేదా? అవునా కదా? భారతదేశంలో అత్యంత పెద్ద ఆయుధ చండీయాగం చేసింది ఆయనే లేదా? మరి ఆ రోజు ప్రసాదం పంచింది ఆయనే లేదా? మరి అప్పుడు సోయి రాలేదా?
మరి అప్పుడు సోయి రాలేదా? మరి ఆయన మత రాజకీయాలు చెప్పినప్పుడు అక్బరుద్దీన్ అసదుద్దీన్ నోట్లో అవి స్టేట్మెంట్లు పెట్టేటప్పుడు మత రాజకీయాలు గుర్తు రాలేదా? అందుకొరకు ఈ అంశాన్ని ప్రతి దగ్గర మనం చెప్పాల్సిన అవసరం ఉంది. ఇంకోటి అంటారు, మత రాజకీయం బీజేపీ ఎప్పుడు చేయదు, ఎప్పుడు బీజేపీ అనేది భారతీయ రాజకీయం చేస్తుంది, హిందుత్వ రాజకీయం చేస్తుంది, కానీ మత రాజకీయం చేయదని ఈ సందర్భం చెప్పాలి. ఈరోజు మోడీ గారు దేశం కొరకు ఏం చేశారంటే ఒక ముక్కలు చెప్తారు, మనం గర్వంగా ఫీల్ కాదు. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మన సైనికుల తలలు నరికి పార్సల్ చేసినటువంటి సంఘటనలు మనం చూసాం. కానీ మోడీ గారు వచ్చిన తర్వాత మీరు చూశారు కదా, అభినందన్ అనే మన ఒక పైలట్ సర్జికల్ స్ట్రైక్లో భాగంగా పట్టుబడితే 24 గంటల్లో పూలదండలతో పంపించిందా లేదా? చెప్పించిందా? మరి అదే భారతదేశం కదా. మారింది ఎవరు? కేవలం నాయకుడు. అందుకొరకే దేశాన్ని, సైనికులను గౌరవాన్ని పెంచిన మోడీ గారు, ఆయన్ని చూస్తే ఒక డైలాగ్ గుర్తొస్తుంది. మీరు చూసి ఉండొచ్చు బాలయ్య సినిమా, చూస్తారా సినిమా? ఈరోజు మన శత్రు దేశాలు మన వైపు చూడాలంటే గడగడలాడుతున్నాయి. Why Modi, why Modi. ఈరోజు బాలయ్య గారు ఒక డైలాగ్ ఉంది, బాలకృష్ణ డైలాగ్, చూడు ఒకవైపే చూడు, రెండో వైపు చూడాలనుకోకు, రెండో వైపు చూడాలనుకో మాడి మసైతో. ఈరోజు భారతదేశం వైపు కానీ మోడీ వైపు కానీ ఎవరన్నా చూస్తున్నారా? మరి సేమ్ దేశం, సేమ్ ప్రజలు. అది నాయకుడు యొక్క గొప్పతనం, నాయకుడు యొక్క గొప్పతనం. ధర్మం, ధర్మం రక్షిత రక్షిత. ఈరోజు భారతదేశాన్ని, కులాల్ని, మతాల్ని, అన్ని రకాల రాష్ట్రాన్ని కలిపేది మన ధర్మం. ఇదేమో దొడ్డి కాదు. ఆ ధర్మం ఉండబట్టే కులాలు ఎన్నున్నా, మతాలు ఎన్నున్నా, రాష్ట్రాలు ఎన్నున్నా మనం కలిసి ఉన్నాం. ఆ భారత మాత నీడ కింద కలిసి ఉన్నాం. అందుకొరకు ధర్మాన్ని అవహేళన చేస్తే ఇప్పటికే కేసీఆర్ ఎర్రవల్లిపోయిండు. మరి ఎందుకో మరి ఆ నోటి తీట ఎక్కువ వాళ్ళ వారి ఆత్మవిమర్శ చేసుకోవట్లేదు. అదేవిధంగా ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఒక కామెంట్ చేశారు, గాడిద గుడ్డు. ఆయన పాపం ఈ మధ్య ఏమైంది, పిచ్చిలేసింది, అధికారం పిచ్చిలేసింది. ఇప్పుడే ఒక వీడియో చూసిన, ఏ వీడియో? నేను డ్రాయర్ ఇప్పుతా అంటాడు, ఎవరినో పట్టుకోదు, ఎవరు చెప్తాడో తెలియదు, రీలు. నాకు డైలాగ్ కాదంటే మనకు ఒక సినిమా ఉంది, నేను బాబు మోహన్ ప్లస్ కోట శ్రీనివాసరావు, డ్రాయర్ ఇప్పుడు అయితే ఏమైతుంది రాబాయ్?
డ్రాయర్ ఏమైతే తట్టుకుంటావా? ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి డ్రాయర్ విప్పుతా, పాయింట్ విప్పుతా, షర్టు విప్పుతా అని అంటారా? ఇంకో డైలాగ్ కొడతాడు, ఆ పేగులు చించి పేగులు మెడలు వేసుకుంటావు, ఏమైనా బోటి షాప్ పెడతావా? రేవంత్ రెడ్డి గారు నా బోటి షాప్ పెట్టుకుంటారా? ఇదా భాష ముఖ్యమైన. అందుకని ప్రజలు అసహించుకుంటున్నారు, ప్రజలు అసహించుకుంటున్నారు. మీ ద్వారా మీరు కూడా గుర్తుండాలని చెప్తున్నాను. గాడిద గుడ్డన్నావు కదా, for your kind information Revanth Reddy గారు, మోడీ గారు 5000 కిలోమీటర్ల జాతీయ రహదారులు వేశారు, అదే గాడిద గుడ్డు వేసింది. ప్రతి గుండె కొనేది మోడీ గారు, అదే గాడిద గుడ్డు. ప్రతి రైతుకు 18,000 ఎకరాకు 18,000 సబ్సిడీ ఇచ్చేది మోడీ గారు. ఈరోజు మనం భువనగిరిలో ఎయిమ్స్, నేను ఎంపీ అయిన తర్వాత అప్పుడు టీఆర్ఎస్ ఎంపీ అయినా కూడా 9,000 కోట్ల రూపాయలతోని ఎయిమ్స్, కేంద్రీయ విద్యాలయ, పాస్పోర్ట్ కేంద్ర, ఎంఎంటిఎస్, 524 కిలోమీటర్ల జాతీయ రహదారులు, పాస్పోర్ట్ కేంద్ర, మాతా శిశు హాస్పిటల్, పాలిటెక్నిక్ కాలేజ్, కులవృత్తుల భవన్స్, స్ఫూర్తి పథకం ఇచ్చింది మోడీ గారు. For your kind information, same గాడిదగుడ్డు మోడీ గారు 9,36,000 కోట్ల రూపాయలు మోడీ గారు ఇవ్వబట్టి ఈ రోజు లింక్ రోడ్ అయినా, నేషనల్ హైవే అయినా, స్టేట్ హైవే అయినా మనం బతుకుతున్నాం. ఈ రోజు కరెంటు ఉత్పత్తి చేసేది మోడీ, అప్పుకు ఇచ్చేది మోడీ, కొని డబ్బు కొట్టేది ఈ రాష్ట్ర ప్రభుత్వం. ఈరోజు మీకు తెలవాలని చెప్తున్నా, మన రాష్ట్రంలో విద్యుత్ శక్తి ఉత్పత్తి అయ్యేది కేవలం 12 నుంచి 14 వేల మెగావాట్స్. రోజుకు 4 నుంచి 5 వేల మెగావాట్లు ఎక్కడి నుంచి కొంటున్నాం? ఎవరిస్తున్నారు పైసలు? మోడీ ఉత్పత్తి చేస్తున్నాడు, నువ్వు కొంటున్నావు, మనం పైసలు ఇస్తున్నాం. అందుకొరకు దయచేసి ఈ అంశాన్ని, మోడీ గారిని, డెవలప్మెంట్ని, ఈ అంశాన్ని మీరు రేపటి నుంచి 7 రోజులు ఉన్నాయి కాబట్టి బూత్ భాష, మా బూతులో గెలిచినోడే నిజమైనటువంటి నాయకుడు. చాలా మంది స్టేట్ లీడర్స్, ఇంటర్నేషనల్ లీడర్స్ కాదు, నువ్వు బూత్ లీడర్ అయితేనే నీ బూతుల మోడీ గారికి 400 సీట్లు, మన భువనగిరి బూత్కు 400 ఓట్లు మాత్రమే మిమ్మల్ని అడుగుతున్నాం. మీ యొక్క శ్రమతో 400 ఓట్లు మాత్రమే. దయచేసి మా ప్రభాకర్ గారు మీరందరూ తెలియజేయాలి. మన మగధీర సినిమాలో ఉంది కదా, షేర్ ఖాన్ ఒక్కటి తక్కువ కాకుండా పంపు అంటాడు, 400 అంటే ఒక్కటి తక్కువ కాకుండా మా యొక్క యువ సైన్యం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నా. అదేవిధంగా ఈరోజు మన ఇక్కడ ఒక ఎమ్మెల్యే ఉన్నాడు, ఇక్కడ ఎమ్మెల్యే ఉన్నాడు. పీర్ల పండుగ నాడు సంవత్సరానికి ఒకసారి ఉంటాయి, లేస్తాయి, అప్పటి వరకు పడుకునే ఉంటాయి, అంతే కదా. ఆ పీర్లు కూడా సొంతంగా లేవు, ఎవడో లేపాలి, ఇట్లా లేపాలి, ఇట్లా లేపిన లేస్తాయి కదా. ఈ పీర్ల బిజినెస్ ఇలా 6 నెలలకు ఒకసారి లేస్తారు, పీర్లు పట్టుకొని ఊగినట్టు ఊగుతారు, మళ్ళీ గాయం. ఈరోజు అంటే మీరు గమనించండి, ఇదే రేవంత్ రెడ్డిని తిట్ట తిట్ట తిట్టనట్టు తిట్టలే, పొట్టోడు వీడు పీసుకుతా, వీడు పిండుతా, వీడిని ఇది చేస్తాను. రేవంత్ రెడ్డి గారు తిట్టిందా లేదా? తిట్టిందా లేదా? తిట్టి తిట్టి ఈరోజు అదే రేవంత్ రెడ్డి ఇట్లాంటి మన పొట్టోడు అన్నాడు, ఇట్లాంటి స్టూల్ మీద వేసి కూర్చోబెట్టి మళ్ళీ ఆయన సంఖ్యలో చేరింది. ఏంటి హోంమంత్రి అవుతాడంట. ఖచ్చితంగా భువనగిరి ప్రజలు మాత్రం ఆయన హోంగార్డ్ మాత్రం చేస్తారు, హోంగార్డ్ చేస్తారు. ఆయన అనుకున్నాడు, ఆయన దీనికి నా అభ్యర్థి కాంగ్రెస్ అభ్యర్థిని చూసి ఆయన ముఖం చూడకండి అంటే ఆయన ఎవరో తెలియదు, నా ముఖం చూసి వేయండి అని అడుగుతున్నాడు. మీరు ఓటేస్తే ఎవరన్నా నేను మంత్రి అవుతానంట. ఎవరు? రాజగోపాల్ రెడ్డి. ఎవరన్నా నిలబడ్డప్పుడు కొద్దిగా ఇది ఉన్నోడు, అరే నువ్వు ఓటేస్తే అభివృద్ధి చేస్తా, ఇది చేస్తా, ఇది చేస్తాను, కానీ నేను మంత్రి అవుతా. బేగానే షాదీమే అబ్దుల్లా దివాన్ అని ఒక హిందీలో సామెత ఉంది. పక్కింటి అంటే పెళ్ళి అవుతుంటే మన ఇంటికి రంగేసుకుంటావా? రంగేసుకుంటున్నాడు. ఒకటే ఆ రేవంత్ రెడ్డి తెలివైనవాడు, పాపం ఈ రేవంత్ ఈయనకు మంత్రి పదవి ఇస్తానని ఏదో చెప్పించిండు. ఇక రోజు ఇంట్లో ఆల్రెడీ లాఠీ తయారు చేసుకున్నాడు, డ్రెస్ తయారు చేసుకున్నాడు, ఇక రోజు తిరుగుతున్నాడు. అనుకున్నాడు బూర నర్సయ్య గౌడ్ ఒక్కడు ఒక్కడు అని రేవంత్ రెడ్డి ఎవరు మన ఒక మంత్రి, ఓ ఇద్దరు మంత్రులు, ఇక్కడ 6 ఎమ్మెల్యేలు, వీళ్ళందరూ కలిసి నాకు వ్యతిరేకంగా వచ్చారు. కానీ గుర్తించలే వాళ్ళకు. బూర నర్సయ్య గౌడ్ ఒక్కడే కావచ్చు, నా వెనుక ఒక శక్తి ఉంది, that is Modi, that is Modi. నాకు బలగం ఉన్నది, వానర సేన లాంటి ఒక బలగం ఉంది. భాషా సినిమాలో ఒక్కొక్క బీజేపీ కార్యకర్త 100 మందితో సమానం అని ఆయన గుర్తించలేకపోయాడు. నేను అడిగిన మీ ప్రతాపం, రాజగోపాల్ రెడ్డి గారు మీ ప్రతాపం నేను చెప్తా. ఒకసారి ఎంపీ అయినావు, ఓసారి ఎమ్మెల్సీ అయినావు, ఓసారి ఎమ్మెల్యే అయినావు, ఇంకోసారి ఎమ్మెల్యే అయినావు, 4 సార్లు అయినావు కదా. ఓసారి నా చేతుల్లో ఓడిపోతుంది ఎంపీగా.
నీ యొక్క 4 టర్ములో బూర నర్సయ్య గౌడ్ పెద్ద పాంప్లెట్ వేసిండు, 9,000 కోట్ల నిధులు భువనగిరికి రవాణాలు. అది నా యొక్క ప్రోగ్రెస్ కార్డ్. పిల్లగాడు ఇంటికి ఎగ్జామ్ రాసినాక నువ్వు ఒక 4 టర్మ్స్ అయినాయి, ఒక ప్రోగ్రెస్ కార్డ్ వేసినావు, ఈ పని చేసినావు అని వేయగలవా? దమ్ము ధైర్యం ఉందా? ఎంత నీచమంటే ఈరోజు నాకు ఓటే హోమ్ మినిస్టర్ అయితే అంటాడు. ఇది ఇదేమో విచిత్రం భాయ్, నీకు 100 కోటేయాలి, అభ్యర్థి వేరు, పెళ్లి పిల్లగాడు ఒకరు, శోభనం ఇంకోటి చేస్తారా? చాలా నాకైతే విచిత్రం ఉంది. ఆయన పెళ్లి పిల్లగాడు, నీ శోభనం చేసుకుంటాను. What is this? అంత తేడా లేదు. అందుకోసం నేను అడిగిన రాజగోపాల్ రెడ్డి గారు, మీరు అంత నా పేరు చెప్పి మీరు బాహుబలి గారు 2 సార్లు మా కార్యకర్తలు, నేను నీ జీవితంలో ఎప్పుడంత కష్టపడలేదు. ఆయన ఎన్నిక కొరకు మా నాయకత్వం విజ్ఞప్తి చేసి డాక్టర్ సాబ్ నువ్వు రా, ఇప్పుడైతే మాకంటే నాకు 9,000 ఓట్లు ఇచ్చానని అభిమానం మోడీ గారంటే నడ్డా గారంటే ఓ కృతజ్ఞతనే ఈసారి వస్తే మా పార్టీకి ఉపయోగపడుతుంది, బై ఎలక్షన్స్ ఉన్నాయి, నేను తర్వాత వస్తా సార్ అంటే లేదు, ఎందుకంటే ఈయన కృతజ్ఞత ఉన్న మనిషి కాదు సార్, మనం చేసినా కూడా లాభం ఉండదని చెప్తే లేలే డాక్టర్ సాబ్ నువ్వు రమ్మంటే వచ్చిన. 10 రోజులు ఇక్కడనే పడి ఉన్నా, 10-15 రోజులు. నేను ఎప్పుడు నా ఎన్నికలు కూడా నా ఇంట్లో పడుకుంటా. మనందరం ఉండలే, ముందు కూడా బై ఎలక్షన్లా ఉండలే, ఉండలే, అందరూ ఉండి పనిచేసినాం కదా. ఒక రాష్ట్ర ఎన్నికల బడ్జెట్ అంతా బడ్జెట్ జీవనం పోస్తుంది. బీజేపీ చరిత్రలో ఎప్పుడూ పార్టీ ఎవరికి ఇవ్వలేదు ఇంత కార్యకర్తలు, అయినా ఓడిపోయింది. నీ ప్రతాపం ఎక్కడుంది? అదే నీ స్థానంలో మామూలు బీజేపీ కార్యకర్తలు పెట్టినా కూడా ఓ 10,000 మెజార్టీతో గెలుస్తుంది. అందుకొరకు దయచేసి నీ డిగ్రీ కాలేజ్ ఏదండి పోయింది. నీ యొక్క శివన్న కూడా ఒక్కొక్కరు 10 లక్షలు ఇస్తా ఉన్నావు, ఏంటండి? సొంత ఊర్లో బ్రాహ్మణ వెలమలో 2007లో ఉదయ సముద్రం స్టార్ట్ చేశారు ఈ అన్నదమ్ములు గారు. ఈ 70 కోట్లు 100 కోట్లు మొబిలైజేషన్ చేయలేసుకున్నారు ఆ ప్రాజెక్ట్. అంటే వీళ్ళు బీటెక్. అందుకొరకు దయచేసి భువనగిరి పార్లమెంట్ ఎన్నికలు చెప్పండి, మీరే నా బలగం, మీరే నా భరోసా. ఇది బూర నర్సయ్య గౌడ్ ఎన్నిక కాదు, బీజేపీ ఎన్నిక ఒకటి గుర్తుపెట్టుకోవాలి. బీజేపీ ఎన్నిక మీరందరూ ఈ యొక్క 7-8 డేస్ ఊళ్ళో ఉండేసి ఉదయం 3 గంటలు, సాయంత్రం 3 గంటలు ప్రచారం చేసి బూత్కు 2-3 సార్లు చేసి ఖచ్చితంగా మోడీకి వేస్తామని ప్రతి ఒక్కళ్ళు పార్టీలకు ఖచ్చితంగా ఉన్నారు. అంతో ఇంతో నా పట్ల కూడా సానుభూతి ఉంది. అటు Modi plus Boora plus BJP is equal to Bhuvanagiri, బంగారు భువనగిరి అని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. భారత్ మాతా.